మా ప్రేమల తండ్రి, దయగల నాయన, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. లేఖనం మీది, ప్రజలు నీ వారు, మీరు మా దేవుడు గనక కొద్ది నిమిషాలు ఈ దిద్దుబాటు కూటాల్లో నాతో మాతో మాట్లాడిన ఆయన నన్ను మమ్మల్ని అందరిని కూడా వాక్యం ద్వారా మమ్మల్ని సంధించండి, బలపరచండి, ధైర్యపరచండి, స్వస్థపరచండి నాయన. మీ అందు భయము భక్తులు జీవించే జీవితాన్ని దయచేయండి. మీరే బోధించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ యాకోబు తన కుమ్ ఇస్సాకు తన కుమారుణ్ణి పద్దరాం నుంచి ఆరాం పంపించబోతున్నాడు. ఎందుకంటే ఏశావు రావాల్సిన ఆశీర్వాదాన్ని, ఆ దీవెన యాకోబు పొందుకున్నాడు. యాకోబు పొందుకున్నాడు కనుక, రండి ముందు జరగండి. యాకోబు పొందుకున్నాడు కనుక యా ఇప్పుడు ఏశావు చంపేస్తాడని ఒకటి. రెండోది ఏంటంటే ఏశావు ఆ కోపాన్ని బట్టి అన్యురాలైన పిల్లని చేసుకున్నాడు కనుక పగస్తుల పిల్లని, బాబు నువ్వు పగస్తుల పిల్లని చేసుకోవద్దు, ఈ కానానీ పిల్లలు ఎవరిని చేసుకోవద్దు, నువ్వు మీ తాతయ్య బెతూయేలు, మీ మామయ్య లాబాను ఇంటికి వెళ్ళు, అక్కడ వాళ్ళ కూతుర్లు మీ మామయ్య కూతుర్ల కూతుర్ని చేసుకోమని చెప్పాడు. చెప్పి అంటాడు, అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదము
దయచేయునుగాక అని.
దీవిస్తున్నాడు కొడుకుని. ఎవరు? తండ్రి కుమారుణ్ణి దీవిస్తున్నాడు. ఏమని దీవిస్తున్నాడు? అబ్రహాముకు అనుగ్రహించిన ఆశీర్వాదం అన్నాడు.
ఆశీర్వాదము దయచేయునుగాక.
అనుగ్రహం వేరు, ఆగ్రహం వేరు, గ్రహింపు వేరు.
అనుగ్రహం,
ఆగ్రహం అంటే కోపం, గ్రహింపు అంటే గ్రహింపు అంటే ఆలోచన తెలుసుకోవాలి, గ్రహింపు అంటే తెలుసుకోవాలి.
కోపం, ఆలోచించటం, ఆలోచించటం,
అనుగ్రహం అంటే చెప్పాలి. అనుగ్రహ అనుగ్రహం అంటే
పొందటం, దయ దయ పొందటం,
నాకు అర్థం కాల,
పొందటం,
ఏం పొందటం?
దయ పొందటం, ఆశీర్వాదం పొందటం.
అనుగ్రహం పొందటం అంటే ఆశీర్వాదం. అనుగ్రహించు ఆశీర్వాదం. అబ్రహాము అనుగ్రహం అనే ఆశీర్వాదాన్ని పొందాడు. అనుగ్రహం అంటే ఇచ్చిన దాన్ని మళ్ళా దేవుడు అది తీసుకోడు అనమాట. మనకెవరైనా ఇస్తే మళ్ళా తీసుకుంటారు, కానీ దేవుడు ఇచ్చింది మళ్ళా తీసుకోడు.
దేవుడిచ్చింది అదే అన్నమాట అనుగ్రహం అంటే. ఇప్పుడు మనకి ఆడన్నా డబ్బులు కావాలనుకో, వాళ్ళని అడిగామనుకో, అడిగి అడిగి అడుగుతున్నా ఇట్లేదనుకో, అక్కడికే తిరుగుతున్నాం అనుకో, ఇక ఒక నెల తిప్పి ఇచ్చిందనుకో, అమ్మ ఈరోజు ఆమె నన్ను అనుగ్రహించింది, కాస్త డబ్బులు ఇచ్చిందా, నా సమస్య కాస్త తీర్చడానికి అనుగ్రహించింది, ఆమెకు అనుగ్రహం వచ్చింది అంటే జాలి కలిగింది నా మీద, నా మీద జాలి కలిగింది, లేకపోతే ప్రేమ కలిగింది అని మనం చెప్పుకున్నాం. అట్లాగే ఒక శ్రేష్టమైన అనుగ్రహం కోసం ఈ లోకంలో మనం ఎంతో మందికి చేయి చాపుతూ ఉంటాము, వారిని బతిలాడుకుంటుంటాం. వారి ఇష్టమైతే ఇస్తారు, కష్టమైతే మానేస్తారు, అనుగ్రహించరు. కానీ దేవుడిచ్చే అనుగ్రహము మనకి ఆశీర్వాదం కలగజేస్తుంది. అబ్రహామును దేవుడు అనుగ్రహించాడు. కారణం ఏంటంటే అబ్రహాము దేవుని మాట విన్నాడు. అందుకే అబ్రహామును అబ్రహాం మీదకి వచ్చిన అనుగ్రహము అనే ఆశీర్వాదము తన కుమారుడైన ఇస్సాకు మీదకి వచ్చింది. ఇస్సాకు కుమారుడైన యాకోబు మీదకి అనుగ్రహము వచ్చింది. యాకోబు మీద ఉన్న అనుగ్రహము యోసేపు మీదకి వచ్చింది. అర్థమవుతుందా మీకు? ఎవరి మీదకి వచ్చింది మొదట అగ్ర అనుగ్రహం? అబ్రహాం మీదకి వచ్చింది. అబ్రహాం దేవుడు ఆశీర్వదించాడు. ఆ తర్వాత ఇంకా స్టెప్ ఇస్సాకును ఆశీర్వదించాడు. ఇంకో స్టెప్ యాకోబును ఆశీర్వదించాడు.
యాకోబు,
ఇంకో స్టెప్ ఆ లక్షల మందికి భోజనం పెట్టే స్థితి దేవుడు యోసేపుకి ఇచ్చాడు.
యోసేపు.
అంత ఆశీర్వాదం రావడానికి కారణం ఏంటంటే అబ్రహాము నమ్మాడు. అబ్రహాంకు అనుగ్రహించిన ఆశీర్వాదం నీకు కూడా వస్తుందయ్యా అని తండ్రి దీవించాడు. వాస్తవంగా మన బిడ్డలు మనం దీవించాలి కానీ శపించకూడదు. మన బిడ్డలను మాట్లాడుతున్నాం, మన బిడ్డలను శపించాలా దీవించాలా? దీవించాలి. వాడు మాట విన్నా వినపోయినా అన్ని దీవించాలి. కనుక ఆ దీవెన కోసం యాకోబు కష్టపడ్డాడు, శాపానికైనా తెగించాడు, తల్లి మాట విని దీవెన పొందుకున్నాడు. కనుక ఆ అనుగ్రహం ఆశీర్వాదము ఆయనకు వచ్చింది. రెండవది ఎవరికి వచ్చిందంటే ఎస్తేరు గ్రంథము ఏడో అధ్యాయము రెండవ వచనం చదువమ్మ. ఎస్తేరు గ్రంథము రెండో అధ్యాయం ఆ ఏడో అధ్యాయం రెండో వచనం.
రాజు ఎస్తేరు రాణి,
రాజు ఎస్తేరు రాణి, నీ విజ్ఞాపన ఏమిటి?
నీ విజ్ఞాపన ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును.
నీకు అనుగ్రహింపబడును.
నీ మనవి ఏమిటి?
నీ మనమేమిటి?
రాజ్యములో సగమట్టుకైనను నీ అనుగ్రహించెదనని రెండవ నాడు ద్రాక్షారసపు విందులో ఎస్తేరుతో అనెను అనెను.
రాజ్యములో సగం మట్టుకైనను నీకు అనుగ్రహించదనని రెండవ నాడు ద్రాక్షారస విందులో ఎస్తేరుతో అనెను. దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు రాజుగారు ఎస్తేరుని అడుగుతున్నాడు, ఎస్తేరు రాణి, ఎంత పిలు ఎంత చక్కగా పిలుస్తున్నాడు చూడండి. ఎస్తేరు రాణి, నీ మనమేమిటి?
నీ మనవి అది నీకు అనుగ్రహింప అనుగ్రహింపబడును.
రాజ్యములో అది నీకు నీకు అనుగ్రహించబడు. నీకు మనమేంటో చెప్పు, నీ బాధ ఏంటో, నీకు ఏది కావాలి అడుగు, నేను నీకు ఇస్తాను, అనుగ్రహిస్తాను.
నీ మనవి ఏమిటి?
ఈ రాజ్యంలో సగమన్నా కూడా నేను నీకు అనుగ్రహిస్తాను అని రాజు ఎస్తేరుతో అన్నాడు.
అనుగ్రహించెదను.
ఇప్పుడు ఎస్తేరు ఏమంటుందో మూడో అధ్యాయం చదవండి, మూడో వచనం.
అప్పుడు రాణి అయిన ఎస్తేరు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను, రాజా, నీ దృష్టికి నేను దయపొందిన దానినైనా ఎడల రాజవైన తమకు సమ్మతి అయితే నా విజ్ఞాపనను బట్టి నా ప్రాణమును నా మౌని మనవిని బట్టి నా జనులను నాకు అనుగ్రహింపబడుదురుగాక.
అప్పుడు రాణి అని ఎస్తేరు ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చాను, రాజా, నీ దృష్టికి నేను దయ పొందిన దాన్నైన ఎడల రాజు అయిన తమకు సమ్మతి అయితే నా విజ్ఞాపన బట్టి నా ప్రాణమును నా మనవుని బట్టి నా చెల్లను. ఆమేన్.
ఆమేన్.
ఈమె కోరుకుంది?
ప్రాణాన్ని
రాజ్యం కోరుకోలేదు. సగం ఎత్త అన్నాడు కదా అహష్వేరోషు రాజు, కోరుకోలేదు. ఏం కోరుకుంటుంది?
ప్రాణాన్ని
ఒకటి ప్రాణాన్ని, రెండో తన స్వజనులను కోరుకుంటుంది.
కుటుంబీకులను స్వజనులను
వాళ్ళని కూడా నీవు రక్షించాలి, వాళ్ళు నాకు అనుగ్రహించాలి, వాళ్ళని చంపొద్దయ్యా. ఎందుకంటే యూదులు చంపడానికి అధికారం పొందాడు ఎవరు? హామాను. అందుకని మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రాణాన్ని తెగించి రాజు దగ్గరికి వెళ్ళింది ఎస్తేరు. ఎస్తేరు చూడగానే తన రాజుకు దయ కలిగింది. అందుకే అంటాడు, ఎస్తేరు రాణి, నీ మనమేంటో చెప్పు, అది నీకు అనుగ్రహించబడుతుంది. నా రాజ్యంలో సగం ఇమ్మన్నా కూడా నేను ఇస్తాను అని అడిగితే ఆమె కోరుకున్న కోరిక ఏంటంటే ఆమె కోరుకున్న కోరిక ఏంటంటే నా ప్రాణమును నా స్వ నా జనులను నాకు అనుగ్రహించయ్యని వేడుకుంది.
నా ప్రాణం నా ప్రాణమును నా జనులను నాకు అనుగ్రహింపబడుదురుగాక.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అంటే మనం కూడా మనకు అనుగ్రహించిన ఆశీర్వాదాన్ని మన బిడ్డలకు కూడా కావాలని మన దేవుణ్ణి అడగాలి. ఇప్పుడు ఎస్తేరు దేని సాదృశ్యం అంటే సంఘానికి సాదృశ్యం.
సాధు
ఈ రాజు దేని సాదృశ్యం అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సాదృశ్యం.
యేసు
కనుక ఈ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చిన మనము ఆయన్ని మనం ఆయన మనకు అనుగ్రహించాల్సిన వాటిని మనము ఆయన అడగాలి.
మనకు ఆయన అనుగ్రహించే ఉన్నాయి. అవి మనం అడిగితే దేవుడు తప్పక మన పట్ల కార్యాలు జరిగించునుగాక. హల్లెలూయా. కనుక తప్పక దేవుడు మన పట్ల అనుగ్రహిస్తాడు. అడగాల్సిన విధం మనకు తెలియదు కదా, అది రేపు నేర్చుకుందరు మీరు. రేపు ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు ప్రార్థన ఉంటుంది. అర్థమైందా? ఒక గంట పాటలు ఉంటాయి, ఒక గంట ప్రార్థన ఉంటుంది, ఒక గంట వాక్యం ఉంటుంది. మూడు గంటలు పది గంటల నుంచి ఒంటి గంట వరకు ప్రార్థన ఉంటుంది. ఉపవాస కూడికి రేపు రేపు దయచేసి ఈ పదిహేను రోజులు వస్తున్న బిడ్డలందరూ కూడా పగలు కూడా మందిరానికి రావాలి. మీరు ఇళ్ళ కాడు ఉంటే అది దేవుని దృష్టిలో ఇష్టమైంది. కానీ రేపు అందరూ కూడా పగలు కూడా మీరు మందిరంలో ఉండాలి. రాత్రికి మనకు సంస్కారాధన కనుక రేపుడుతో మనకు ఈ దిద్దుబాటు కోటాలో పూర్తవుతాయి కనుక ఈ ఈ సబ్జెక్ట్లో ఉన్న సత్యాన్ని రేపు మీరు అందరూ నేర్చుకోవాలి. రేపు పగలే నేర్పేది, రేపు రాత్రికి ఉండదు. రేపు రాత్రికి బలారాధన కార్యక్రమం దగ్గర వర్తమానం ఉంటుంది. బలారాధన జరిగిన జరగాల్సిన వర్తమానం ఉంటుంది. ఈ రేపు మాత్రం ఈ దిద్దుబాటు కూటానికి ఇది ఆఖరి ప్రసంగం. రేపు పగలు ఈ ప్రసంగంతో నేను అందరికీ చెబుతాను. ఈ ప్రసంగాల వల్ల మీకు ఈ పదిహేను రోజులు ఏం కలిగిందనేది ఎవరైనా సరే ఒక మాటన మీరు తెలియజెప్పాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే మీ మనసులో ఏది నిలబడిందో అది చెప్పాలి. దేవుడు మీకు అనుగ్రహించబడును గాక. హల్లెలూయా. అందుకని ఎస్తేరు సంఘానికి సాదృశ్యము, అహష్వేరోషు రాజు యేసు ప్రభు వారికి సాదృశ్యం. ఎస్తేరు సంఘము గనక ఆమె ఆ దైవజనుడు చెప్పినట్టు వింద గనక ఆమెకు అనుగ్రహించాడు, ప్రాణాన్ని ఇచ్చాడు, తన స్వజుల్ని ఇచ్చాడు. అర్ధరాజ్యం కాదు, రాజ్యమే ఆయనకి ఆమెకి అనుగ్రహించాడు. కనుక అనుగ్రహం పొందాలి. ఈ రాత్రి మనందరం కూడా యేసయ్య ఇచ్చే అనుగ్రహము మనకు ఆశీర్వాదము వచ్చునుగాక. అందరు చెప్పండి, యేసయ్య ఇచ్చు అనుగ్రహము మనకు ఆశీర్వాదం వచ్చునుగాక. అందరం దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీవు ఏ స్థితిలో ఉన్నావు, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావో, ఏ సమస్య ఉన్నావో, నీ హృదయపూర్వకంగా ఆయన నువ్వు అడిగినట్లయితే దేవుడు తప్పక నీకు అనుగ్రహించును గాక. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, నీ పరిస్థితి ఎట్లా ఉందో, నీ కుటుంబ పరిస్థితి ఎట్లా ఉందో, నీ బిడ్డల పరిస్థితి ఎట్లా ఉందో, అసలు నీ పరిస్థితి ఎట్లా ఉందో, దాన్ని రాత్రి కొద్ది నిమిషాలు మీరు అందరు కలిసి ఒక నిమిషం పాటు రెండు నిమిషాలు అందరూ ఏకీభించి మీరు మనసులోనే ప్రార్థన చేసుకోండి. మనసులో ప్రార్థన చేసుకోండి. రేపు పరిశుద్ధాత్మ దేవుడు పూర్తిగా ఈ అనుగ్రహాన్ని ఆశీర్వాదం గురించి మన దేవుడు మాట్లాడును గాక. హల్లెలూయా. అందుకని మనము ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసే ముందు కూడా దేవుడు చెప్పిన మాట ఏంటంటే, మనం అడగాల్సిందాన్ని అడగాలి. మొట్టమొదటి ఏంటంటే ఆరో అధ్యాయం మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం చదవండి. ఆరో అధ్యాయం ముప్పై మూడు వచనం.
కాబట్టి మీరు
కాబట్టి మీరు
ఆయన రాజ్యము నీతిని మొదట వెతుకుడి.
ఆయన రాజ్యమును నీతిని వెదుకుడి, అప్పుడు అన్నియు.
నీతిని మొదట వెదకుడి, అప్పుడు అన్నీయు మీకు అనుగ్రహింపబడును.
ఆమేన్. చెప్పండి, ఈ మాట ఎవరు చెప్తున్నారు? చెప్పాలి. ఈ మాట ఎవరు చెప్పారు? ఎవరు చెప్పండి, చదివారు కదా. ఎవరు అన్నారు ఈ మాట? మొదట మీరు రాజ్యమును నీతిని వెదకండి అన్నాడు.
ఎదకుడు.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అన్నాడు. ఏంటి అనుగ్రహించేది? ఏమైతే మనకిస్తాడు? ఈ మాటలు ఎవరంటే సొంత మన దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తే చెప్పాడు ఈ మాట. ఆరాధ్యాయంలో చెప్పాడు, యేసయ్య చెప్పాడు. ఏం చెప్పాడు? మొదట నా నీతి రాజ్యాన్ని నువ్వు వెతుకు. అవన్నీ అంటే నువ్వేమో ఏం ఏ స్థితిలో ఉండి అడుగుతున్నావో, ఏది అడుగుతున్నావో ఆ దేవుడు నీకు అనుగ్రహించబడును గాక. అర్థమైన సూత్రం చెప్పండి. ఆయన ఆయన అడిగేయి ఆయన మనకి ఇవ్వాలంటే మనం ఏం అడగాలనేది రేపు మూడు పాయింట్లు చెబుతాను. ఆ మూడు పాయింట్లు నువ్వు అడిగేవనుకో, తప్పక దేవుడు నీకు అన్ని అనుగ్రహించి నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. అడుగుదామా? రేపు అందరూ మాట తప్పకుండా రావాలి మందిరానికి. అందరూ కూడా ఖచ్చితంగా పదింటికి వస్తే పదకొండింటి వరకు పాటలు జరుగుతుంది. ఒక గంట వాక్యం, ఒక గంట ప్రార్థన జరుగుతుంది. అందరూ కూడా రావాలి. హల్లెలూయా. మీకు కావాలి, నాకు ఈ ఆశీర్వాదము ఈ అనుగ్రహం నాకు కావాలన్న వాళ్ళు రేపు వస్తే ఆ సబ్జెక్టు, ఆ బైబిల్లో ఉన్న సత్యం ఏంటో, దేవుడు ఏది అడగమన్నాడో ఆయన అడగమన్నది మనం అడగాలి. దానికి నువ్వు ఇష్టపడితే నీకు అన్ని అనుగ్రహించబడునుగాక. అట్టి ఆశీర్వాదం దేవుడు మనకందరికీ ఇచ్చునుగాక. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం ఒక నిమిషం.